జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు పౌర్ణమి సందర్భంగా గురు పూజ కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరిగింది. అంటే మనం ప్రతి పౌర్ణమికి కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. దానికి భక్తులు మరియు కాలనీవాసులు కూడా అందరూ మనకు సహకరిస్తున్నారు. అదేవిధంగా ముందు ముందు కూడా ఇలాగే అందరూ సహకరించాలని చెప్పేసి కోరుచున్నాము. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల్లోకి వెళ్ళి అన్ని అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆచరిస్తూ మన మందిరానికి, మన ఆశ్రమానికి కూడా ప్రతి ఒక్కరు కూడా తన వంతు సహకారాన్ని అందిస్తున్నారు. ఇప్పుడు అదేవిధంగా దాంట్లో భాగంగా ఈరోజు మనము ఈ ఆశ్రమానికి వచ్చినందుకు మనకు గురువుగారు ఏదైతే బోధి బోధించారో, అంటే మనం రోజు చదువుతున్నాం, అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మీలితం ఏ జన పరిపాస. ఈ శ్లోకానికి మనం అర్థం తెలుసుకుంటే మన జీవితం ధన్యమైనట్టు. ఈ శ్లోకంలోనే ఉంది మనకి. అయితే ప్రతి ఒక్కరు కూడా గురువు శిష్యులు అంటే ప్రతి ఒక్కరికి కూడా గురువు కావాలి అంటే అందరూ శిష్యులు కాలేరు. ఒక గురువుకి మనం శిష్యులం కావాలి అంటే ప్రతి ఒక్కరు శిష్యులు కాలేరు. ఎవరికైతే అర్హత ఉంటుందో వారే శిష్యులుగా చేరుతారు. అయితే గురువు అన్నది ఒక శరీరం కాదు, ఒక తత్వం. అంటే గురుతత్వం. మన శరీరము లేకపో అంటే పడిపోయిన తర్వాత కూడా ఆ గురుతత్వము అన్నది నిన్ను వదలదు. ఏ విధంగా అంటే ఎప్పుడైతే నువ్వు గురువుని చేరావో, అంటే శిష్యునిగా నువ్వు ఎప్పుడైతే గురువుని చేరావో ఇంకా అప్పటి నుంచి ఆ గురుతత్వము అన్నది నిన్ని వదలదు. నీ అనుక్షణం నీ వెంట ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటుంది. కానీ అది మనం తెలుసుకోలేకపోతున్నాం. మన వెనకల ఎంత శక్తి ఉంది అన్నది మనకు తెలీదు. కానీ గురుశక్తి ఉండే మనల్ని ఇప్పటివరకు మనల్ని నడిపిస్తుంది. అది తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ఫస్ట్ గురువుగారు ఏదైతే మనకు బోధన ద్వారా మనకు చెప్పడం జరుగుతుందో ముందు మనం దాన్ని ఆచరించాలి. ఎప్పుడైతే మనం ఆచరిస్తామో అప్పుడే గురువుకు మించిన శిష్యుడు అన్న పదానికి నానుడి చేకూరుతుంది.
కానీ మనం దీంట్లో ఈ శ్లోకంలో అజ్ఞాన తిమిరంధస్య అంటే మనము అజ్ఞానంలో ఉన్నాం. అంటే గురువుగారి దగ్గరికి వచ్చి, గురుదేవా మేము అజ్ఞానంలో ఉన్నాము, మాకు ఒక జ్ఞాన మార్గంలో అంటే జ్ఞానము నేర్పించి మమ్మల్ని జ్ఞాన మార్గంలో నడపమని చెప్పేసి మనం గురువును వచ్చి వేడాలి. గురు అంటే గు అంటే చీకటి, రు అంటే వెలుగు. అంటే నేను ఒక చీకటిలో ఉన్నాను ఇప్పటి వరకు, ఇప్పటికైనా నన్ను కను కరుణించి జ్ఞాన మార్గం ద్వారా ఒక వెలుగుని ప్రసాదించమని చెప్పేసి మనం గురువుని వేడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గురుతత్వం, గురుతత్వం అంటే గురువుకి శరీరంతో లేకపోయినా సరే మనకు వెనక నుండి ఆ గురుతత్వం ఏదైతే ఉందో మనల్ని నడిపిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మానవ జన్మకు వచ్చాము. మానవ జన్మ అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో లాస్ట్ది మానవ జన్మ. మరి మనం మానవ జన్మకు వచ్చిన తర్వాత ఏదైతే గురువు గారు మనకి బోధిస్తున్నారో దాన్ని ఎప్పుడైతే మనం ఆచరణలో పెట్టగలుగుతామో ఈ మానవ జన్మకు, ఈ మనిషి జన్మకు సార్థకత చేకూరుతుంది. మరి మరి మనము మనతో పాటు చాలామంది ఉన్నారు కదా, మరి మనకొక్కటే సరిపోతుందా గురువు ఇచ్చే జ్ఞానం? మరి మనతో పాటు చాలామంది ఉన్నారు కదా, అంటే ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు, కానీ అందరూ రాలేరు కదా. వాళ్ళు ఎందుకు రాలేకపోతున్నారు, మనమే ఎందుకు వస్తున్నాము అంటే వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. నువ్వు కూడా తెలుసుకోలేకపోయినప్పుడు ఎవరైతే నీ ద్వారా, ఇప్పుడు మన తోటి భక్తులు ప్రతి ఒక్కరూ తన తోటి భక్తుల ద్వారానే మనం ఇక్కడికి రాగలిగాం, కానీ మనంతకు మనం ఎవరం రాలేదు. ఎందుకంటే గురువు చెప్పే వాక్యము, గురువు చెప్పే ప్రవచనం ఏదైతే ఉందో మనకి ఎప్పుడైతే మన లోపలికి వెళ్ళి మనల్ని ఉత్తేజపరుస్తుందో, అంటే జ్ఞాన మార్గంలో ఎప్పుడైతే మనల్ని నడిపిస్తుందో అప్పుడే నిన్ను నీవు తెలుసుకొని ఎదుటి వాళ్ళకి మనం చెప్పగలుగుతాం. అప్పుడే ఎదుటివాడు పలానా గురువు ఈ విధంగా చెప్తున్నాడు అంటే జ్ఞానం అంటే ఇది అని ఎదు మనతో పాటు ఎదుటివారు కూడా తెలుసుకున్నప్పుడే వారు కూడా ఇక్కడికి వచ్చి గురు గురువుని దర్శించగలరు. కానీ గురువును దర్శిస్తే అయిపోతుందా అంటే మనకు వాళ్ళకు అదే తేడా. కానీ అక్కడ దాకా మనం తీసుకొని వస్తే రాను రాను అతనిలో పరిపక్వత అన్నది చెందుతుంది, అప్పుడు అతను తెలుసుకుంటాడు. మరి మనము ఈ మానవ జన్మ అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మరి మానవ జన్మకే ఎందుకు వచ్చింది ఈ విధంగా? మరి మిగతా జన్మరా జీవరాశులు లేవా అంటే ఉన్నాయి. కానీ జీవరాశులకి జంతువు జంతు జన్మకి మానవ జన్మకి తేడా ఉంది. ఎందుకంటే మా మానవుడు ప్రతిదీ తెలుసుకోగలుగుతాడు, ఆచరిస్తాడు. కానీ మిగిలిన జీవులు తెలుసుకోలేవు, ఆచరించలేవు, అది తేడా. మరి అలాంటిది మనము ఈ మానవ జన్మకు వచ్చినప్పుడు అంటే గరుడ పురాణంలో ఒక మనిషి మినిమం పన్నెండు జన్మలు ఎత్తుతాడని చెప్పేసి ఉంది.
గరుడ పురాణంలో. మరి నువ్వు అంటే గరుడ పురాణం చూసుకుంటే ఆ విధంగా ఉంది, కానీ మనకు మనకు జన్మ కావాలా? మనం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎత్తి ఎత్తి ఇక్కడ మానవ జన్మకు వచ్చిన తర్వాత కూడా ఇంకా ఆ పురాణ గరుడ పురాణం ప్రకారంగా పన్నెండు జన్మలు మనకు కావాలా? మనకు అవసరం లేదు. అది అవసరం లేదు అనుకున్నప్పుడే నువ్వు సద్గురువుని చేరి జన్మరాహిత్యాన్ని చేసుకోవాలి. అది ఎవరు చేయగలుగుతారు? ఒక గురువుగా సద్గురువు యొక్క పాదాలు. ఎప్పుడైతే నువ్వు దాసోహమని పాద పాదాల చెంత ఎప్పుడైతే నువ్వు ఆయనకి వశమైపోతావో అప్పుడే నీకు జన్మరాహిత్యము అన్నది జరుగుతుంది. మరి ఆ జన్మరాహిత్యం కావాలి అంటే మనం ఏం చేయాలి? మందిరంకి వస్తే అయిపోయిందా? గురువుగారు చెప్పింది వినడం అయిపోయిందా అంటే కాదు. మందిరానికి రావాలి, గురువుగారు చెప్పే బోధనలు వినాలి, ప్రవచనాలు వినాలి, ఈ జ్ఞాన మార్గంలో నడవాలి. చాలా ఉన్నాయి. ఇవన్నీ మనం ఆచరిస్తే కానీ గురువు చెప్పిన జ్ఞానబోధ ద్వారా మనకి జన్మరాహిత్యము అన్నది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గంలో ఉన్నవారు జ్ఞానం మనకి ఏదైతే గురువుగారు బోధించారో ఆ జ్ఞానం ద్వారా తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా జన్మరాహిత్యము కోసం గురువుగారి పాదాల చెంత చేరి ఆయనకు మనం ఉపదేశం తీసుకున్నప్పుడు మనం అన్నీ అర్పించేసాం. మన దగ్గర ఏది లేదు, తన మన ధన ఏవి లేవు మనకి, అన్ని దాసోహమని అర్పించేశాం. గురుదేవా నీవే ఇంకా అని ఎప్పుడైతే మనం మోకరిల్లి గురువు గారిని పట్టుకుంటామో అప్పుడే మనకు ఈ జ్ఞానబోధ ద్వారా జన్మరాహిత్యము అన్నది జరుగుతుంది. కాబట్టి భక్తులు ప్రతి ఒక్కటి తెలుసుకొని మనమే కాదు మన తోటి కూడా చాలామందిని తీసుకొని వచ్చి ఈ జ్ఞాన మార్గంలో నడిపించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఆ విధంగా మనకి ఇప్పటి వరకు ఎంతోమంది గురువుల్ని చూసాం, కానీ మనలా మనకు ఇలాంటి అచల మార్గంలో ఉన్న గురువుని మనం ఎక్కడా చూడలేదు. కాబట్టి అచల గురువును, అచల గురువు అంటే సద్గురువుతో సమానం. అంటే మనకి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అన్నాం. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురు కలిపితే గురువు. మరి అలాంటి గురువుకి అంత విశిష్టత ఇచ్చినప్పుడు మనకి ఆ సర్వేశ్వరుడే ఒక గురువు రూపంలో వచ్చి మనమల్ల మనమందరినీ జ్ఞాన మార్గంలో నడిపిస్తూ మనమందరినీ ఉత్తేజపరుస్తూ అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ మార్గంలోనే ఉంటూ మన తోటి భక్తులను కూడా ఈ ఈ విధంగా నడిపియాలని చెప్పేసి గురువు చెప్పే బోధనలని విని ఆచరించాలని చెప్పేసి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై అచల సద్గురు ప్రభు మహారాజ్కి జై. జై గురై.
జయ తుల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఇప్పుడు చంద్రశేఖర్ గారు, మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం కదా, ఆ ప్రార్థన చేసుకునేటువంటి ప్రార్థనా శ్లోకాల్లో ఒక శ్లోకంలో ఉన్న భావాన్ని వారు గుర్తు చేశారు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం నేన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం నేన తస్మై శ్రీ గురవే నమః. విన్నారమ్మ ఎప్పుడన్నా? నాయనగారు అమ్మగారు మనకు చెప్పారు ఈ శ్లోకానికి అర్థం. అజ్ఞాన తిమిర అంధకారస్య, అజ్ఞాన తిమిరము, అజ్ఞానం అనేటువంటి తిమిరము. తిమిరం అంటే ఏంటి? చీకటి. తిమిరం అంటే చీకటి. ఇక్కడ చెప్పబడినటువంటి చీకటి ఏంటి? మామూలు చీకటి వేరు గౌరీ, మామూలు చీకటి వేరు. ఆ మామూలు చీకటి ఏంటంటే మనం ఎట్లున్నా అది సాయంత్రం అయితే చాలు. సాయంత్రం ఆరైందనుకో ఏమైద్ది? మీకు పడదమ్మా చీకటి పడదా మీకు? పడితే మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మనతో సంబంధం లేకుండా సాయంత్రం ఏడైతే ఏమైద్ది? చీకటి పడిద్ది. కానీ ఈ అజ్ఞానం అనేటువంటి చీకటి పడాలంటే కాలంతో సంబంధం లేదు. ఇది రాత్రి దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ చీకటి ఎప్పుడొచ్చింది? పట్టపగలే వచ్చింది. ఈ చీకటి అజ్ఞానం అనేటువంటి చీకటి రావడానికి రాత్రి దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అజ్ఞాన తిమిర అంధకారస్య, అజ్ఞానం అనేటువంటి చీకటితో కూడి ఉన్నటువంటి అంధకారము ఏదైతే ఉన్నదో అది పోవాలట. ఎలా పోతుంది? జ్ఞానాంజన శలాకయ అన్నారు. జ్ఞానం అనేటువంటి అంజనం కావాలని చెప్పారు. ఇక్కడ దీనికి మనకు అర్థం ఏమని చెప్తారంటే, కొంతమందికి పెద్ద వయసు అయిన తర్వాత ఎవరమ్మ అక్కడుంది అంటారు. అంటే ఏంటి అర్థం? అప్పుడు దాకా చా అంటే పది నెలలే, పది సంవత్సరాలు అవుతుంది పౌర్ణాలకు రాక. ఎన్నేళ్ళు? పది సంవత్సరాలు అవుతుందన్నమాట. తర్వాత వాళ్ళు వచ్చారనమాట, ఎవరమ్మ ఆడుంది అంటుంది. అంటే ఏంటి అర్థం? పది సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కనుక్కుంది, ఇప్పుడు కనుక్కోవటం లేదు. ఎవరమ్మ అక్కడ ఉందంటే ఏమైంది ఇప్పుడు, ఏం జరిగింది కాబట్టి
చూపు తగ్గింది.
కన్ను ఉంది, బాగానే ఉంది, కన్ను మంచిగానే ఉంది, ఏమైనా తేడా ఉందా? ఏంది నన్ను కనుక్కోవట్లేదు అంటే తెరిచి చూసింది, కన్ను బాగానే ఉంది. మరి ఏం తేడా వచ్చింది? కంట్లో శుక్లం వచ్చింది, పొర అంటారు. ఏమొచ్చింది? పొర అడ్డం వచ్చిందట. ఆ పొర అడ్డం రావడం వల్ల ఎదురుగా ఎవరున్నారో పోల్చుకోలేకపోతున్నారు. ఎదురుగా ఎవరున్నారో పోల్చుకోలేకపోతున్నారు. అప్పుడు ఏం చేశారు? కాటుక. వెనకటి రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే కంటికి పొరొస్తే కాటుక సొంతం మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకొని సొంతం తయారు చేసుకొని పెట్టుకునేవాళ్ళు. అలా ఎప్పుడైతే సొంతంగా ఔషధీకృతమైనటువంటి కాటుక వాడతారో ఆ పొర పోయేది. మళ్ళా నాలుగు నెలల తర్వాత వస్తే బాగున్నవా గౌరీ అంటుంది. పోయి పోయి మూడు నెలల క్రితం వస్తే కనుక్కోలేదు, ఇప్పుడు భలే కనుక్కుంటుంది, ఎట కనుక్కున్నావు పెన్నావా అన్నావు. అంటే అంటే ఇప్పుడు కాటుక పెట్టుకుంటున్నా అన్నది. అంటే కాటుక పెట్టుకోవడం వల్ల ఏమైంది? పొర తొలగిపోయింది. ఓకే, అలాగే అజ్ఞానం అనేటువంటి అంధకారం ఆవరిస్తే సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ దైవాన్ని గుర్తించలేడు. సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి దైవాన్ని గుర్తించలేడు. ఎప్పుడు? అజ్ఞానం అనేటువంటి అంధకారం ఆవరించినప్పుడు. అప్పుడు గురువుగారు ఏం చేస్తారంటే జ్ఞానం అనేటువంటి అంజనాన్ని ఇచ్చారు. ఏమిచ్చారు? జ్ఞానం అనేటువంటి కాటుకిచ్చారు. ఏ సాధకుడైతే ఆ జ్ఞానం అనేటువంటి కాటుకను కంటికి రాసుకున్నాడో అప్పుడు అంతటా పరమాత్మను చూడగలుగుతాడు. చక్షురున్మీలితం నేనా తస్మై శ్రీ గురవే నమః. అర్థమైందమ్మా? ఆ చక్షువులకు ఉన్నటువంటి ఆ అజ్ఞానం అనేటువంటి ఆ అంధకారం తొలగిపోయినప్పుడు సర్వత్రా ఉన్నటువంటి చైతన్యాన్ని దర్శించగలుగుతాడు. అలా సర్వత్రా దైవాన్ని దర్శింపచేసేటువంటి సద్గురువుకు నా యొక్క నమస్కారము అని చెప్పటం అనేటువంటి జరిగింది. ఎవరికైతే జ్ఞానం కలుగుతుందో వాళ్ళ గురువును ఆశ్రయించి గురు మార్గంలో నడుస్తారు అని చెప్పి మరి చంద్రశేఖర్ గారు చాలా చక్కగా వివరించడం అనేటువంటిది జరిగింది.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.